మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రారంభించనున్నారు. ఈ చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు తయారు చేస్తున్నారు. పంపిణీ 2 దశల్లో పూర్తి చేయాలని సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఇక డిసెంబర్ 9లోగా గ్రామీణ ప్రాంతాల్లో, మార్చి 1 నుంచి మార్చి 8లోగా పట్టణ ప్రాంతాల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నాణ్యత, పారదర్శకత పాటించాలని అధికారులకు సూచించారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. దివంగత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం ఈ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఈ పంపిణీ ద్వారా రాష్ట్రంలోని కోటి మంది మహిళలకు చేనేత వస్త్రాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమంపై మంత్రి దనసరి అనసూయ సీతక్క గారితో పాటు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అర్హులైన ప్రతి మహిళకు నాణ్యత విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా నాణ్యమైన చీరలను అందించాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ కోటి చీరలను పూర్తిగా సిరిసిల్ల చేనేత కార్మికులే తయారు చేస్తున్నారు. ఈ భారీ ఆర్డర్ ద్వారా స్థానిక చేనేత పరిశ్రమలకు, కార్మికులకు ఆర్థికంగా భారీ చేయూత లభించనుంది.